నమస్కారం, AP republic news కి స్వాగతం. సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2 వరకు ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు. కలెక్టరేట్లో దసరా కోఆర్డినేషన్ సమావేశం. హాజరైన collector Lakshmisha, CV Rajasekhar Babu, joint collector Ilakkiya, EO Seena Naik, వివిధ శాఖల అధికారులు. దసరా ఉత్సవాలకు సంబంధించి ఆయా శాఖల అధికారులకు పలు సూచనలు చేసిన కలెక్టర్ సివి. సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2 వరకు జరగబోయే దసరా ఉత్సవాలను అన్ని శాఖల సమన్వయంతో విజయవంతంగా నిర్వహిస్తాం. విజయవాడలో రద్దీ పెరుగుతుంది. 11 రోజుల పాటు ఉత్సవాలలో అమ్మవారి దర్శనానికి లక్షలాది మంది వస్తుంటారు. క్యూ లైన్లలో ఇబ్బందులు తలెత్తకుండా సూచనలు చేశాం. సీసీ కెమెరాల ద్వారా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నాం. భక్తుల రద్దీ పెరిగితే మరింత మంది సిబ్బందిని అదనంగా నియమిస్తాం. భక్తులకు ఇబ్బందులకు తలెత్తకుండా పటిష్ట ఏర్పాట్లు చేస్తున్నాం. సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2 వరకు జరిగే దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం. విఐపీల పాస్లు, లడ్డూ ప్రసాదాలు, భవానీలకు సౌకర్యాలు కల్పించే విషయాలపై చర్చించాం. దసరా ఉత్సవాలకు టెక్నాలజీని ఉపయోగించుకుంటాం. సీసీటీవీ కెమెరాల ద్వారా ఎప్పటికప్పుడు కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి మానిటరింగ్ చేస్తాం. ట్రాఫిక్ క్రమబద్ధీకరణ చర్యలు తీసుకుంటున్నాం.